హాయ్ అండి. ఎక్కువ వాటర్ కలిగి, తక్కువ క్యాలరీస్ కలిగి, ఎక్కువ న్యూట్రియంట్ ఉండి, విటమిన్ ఏ, సి, బి కలిగిన సొరకాయ. ఈ సొరకాయలో మినరల్స్ కాల్షియం, మెగ్నీషియం, పొటాషియంతో పాటు యాంటీ ఆక్సిడెంట్ రిచ్ అయిన ఈ సొరకాయను యూజ్ చేసి సింపుల్గా, హెల్దీగా, దీంట్లో ఉన్న న్యూట్రియంట్స్ పోకుండా హెల్దీగా రెండు రెండు రకాలుగా, అంటే సొరకాయను ఒక కూర చేసి ఒక దానితోటే దీనిని పెరుగు కలిపేసుకొని సొరకాయ పెరుగు పచ్చడిగా తినొచ్చు. మిగిలిన కూరను సొరకాయ కూరగాక అంటే ఎలా తయారు చేసామో అలాగే తినేయొచ్చు. దీనిని మనకు ఇష్టముంటే చపాతీ, లేదు అనుకుంటే వేడివేడి అన్నంలో కూడా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ సొరకాయ పెరుగు పచ్చడి అలాగే సొరకాయ కూర అనేది చాలా బాగా ఉంటుంది. సో దీనికోసము ఒక హాఫ్ సొరకాయను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి వాటర్లో బాగా కడిగేసేయాలి. ఇలాగ వాటర్లో కడిగేసిన దీన్ని, ఈ సొరకాయ ముక్కలను ఒక గిన్నె తీసుకొని వాటర్నంతా తీసేసుకొని ఈ సొరకాయ ముక్కలను ఈ గిన్నెలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ సొరకాయ ముక్కలకు తగినంత వాటర్ను చేర్చి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసి స్టవ్ మీద పెట్టి సిమ్లో ఈ సొరకాయ ముక్కలన్నీ ఉడికేంత వరకు ఉంచేయాలి. ఇలాగ సొరకాయ ముక్కలు ఉడికిన తరువాత ఇక స్టవ్ ఆఫ్ చేసి సొరకాయ కూర అలాగే సొరకాయ పెరుగు పచ్చడి తయారు చేసుకోవటానికి ఒక ఉల్లిపాయను తీసుకొని ఆ ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంతమంది ఉల్లిపాయ ముక్కలు పొడవుగా కట్ చేస్తారు, కొంతమంది చిన్నగా ఇలాగ సన్నగా ముక్కలు ముక్కలుగా కట్ చేస్తారు. ఇక ఈ సొరకాయలోకి స్పైసీగా ఉండటం కోసము 2 పచ్చిమిరపకాయలు, చిన్న రోలు ఉంటే సరి, లేదు అనుకుంటే మిక్సీ జార్లో అయినా సరేనండి పేస్ట్ను మనము రెడీ చేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ వేసి కచ్చా పిచ్చాగా పచ్చిమిరపకాయలు అనేది ఈ చిన్న రోలులో దంచుకోవాలి. ఆ తర్వాత చిన్న అంగుళం ముక్క అల్లము తీసుకొని ఈ అల్లము కూడా చిన్న చిన్న ముక్కలుగా రెండు కలిపేసి పేస్ట్ లాగా తయారు చేసేసుకోవాలి. పేస్ట్లా అంటే మరీ పేస్ట్ కాదు, కచ్చా పిచ్చాగా దంచేసి పక్కన ఉంచుకోవాలి. ఇంకా కూర రెడీ చేసుకోవటానికి సొరకాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి. సో స్టవ్ కట్టేసి వీటిని పక్కన ఉంచేసుకోవాలి. ఇకనండి సొరకాయ కూర తయారు చేసుకోవటానికి స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక 3 స్పూన్లు నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తరువాత
కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసి, ఈ జీలకర్ర ఆవాలు చిటపటలాడిన తరువాత ఒక ఎండుమిర్చి అడ్డంగా కట్ చేసి ఎండుమిర్చి కూడా వేసి, ఇది కూడా కొద్దిగా వేగిన తరువాత ఒక రెమ్మ కరివేపాకు వేసి, ఇవి వేగిన తరువాత ఆల్రెడీ రెడీగా ఉంచుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు వేసి, ఇవి కొద్దిగా వేగిన తరువాత మనము పచ్చిమిరపకాయ అల్లం కలిపి కచ్చాపిచ్చాగా దంచుకున్న ఈ పేస్టును కూడా వేసి ఒక 2-3 నిమిషాలు ఈ పేస్ట్ అంతా పచ్చివాసన పోయి వేగేంత వరకు వేపుకోవాలి. ఇవి వేగిన తరువాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి, ఆ పసుపు కూడా ఒక 2 నిమిషాలు వేపేసి, ఇక ఉడకపెట్టుకున్న సొరకాయ ముక్కలను ఆ వాటర్తో సహా ఈ ఉల్లిపాయ ఫ్రై చేసిన వాటిలో వేసుకోవాలి. ఇలాగ సొరకాయ ముక్కలన్నీ నీళ్ళతో సహా వేసుకున్న తరువాత బాగా కలిపేసుకొని దీనికి పావు టేబుల్ స్పూను ధనియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. సో దీనిలో కారం వెయ్యకుండా కేవలము పచ్చిమిరపకాయ, అల్లము, ధనియాల పొడి, మిరియాల పొడి వెయ్యటం వలనండి కూర అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న ఈ కూరకండి తగినంత సాల్ట్ వేసి మరొకసారి బాగా కలిపేసి నీరంతా కొద్దిగా ఎవాపరేట్ అయ్యి ఈ సొరకాయ ముక్కలన్నీ దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ సిమ్లో ఉడికించేసుకోవాలి. ఇలాగ నీరంతా ఎవాపరేట్ అయ్యి సొరకాయ ముక్కలు దగ్గర పడి సొరకాయ కూర రెడీ అయిన తర్వాత దీనిని చల్లారనిచ్చి, చల్లారిన దీనిని రెండు భాగాలుగా చేసుకొని ఒకటేమో పక్కన పెట్టేసుకొని, ఇక రెండవది సొరకాయ పెరుగు పచ్చడి కోసమండి. పెరుగును బాగా కిలక్ కొట్టేసి సగము వేరే బౌల్లో తీసుకున్న సొరకాయ కూరకు ఒక 5-6 స్పూన్లు పెరుగు కలిపేసుకొని, ఈ పెరుగు ఈ సొరకాయ కూర అంతా బాగా కలిసేంత వరకు కలిపేసుకొని దీనికి మరి కొద్దిగా సాల్ట్, అంటే పెరుగుకు కావలసినంత కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మరొకసారి ఈ కూరనంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న దీనికి ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీరతోటి గార్నిష్ చేసేసుకొని మరింత రుచిగా రావటానికి ఒక పావు టేబుల్ స్పూను చాట్ మసాలాను యాడ్ చేసేసుకొని ఇలా తయారు చేసుకున్న దీనిని సొరకాయ కూర అంటే ఏమీ పెరుగు కలపకుండా పక్కన ఉంచుకున్న సొరకాయ కూరను కూడా కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఒక చపాతి ఇలాగా ఒక చపాతి పెరుగు పచ్చడితో తినేసామనుకోండి, ఆహా ఆ రుచే వేరు. మనకు కావలసిన విటమిన్ ఏ, సి, బి అందుతుంది. కాల్షియం, పొటాషియంతో పాటు యాంటీ ఆక్సిడెంట్లు కూడా మనకి ఎన్నో అందుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది నచ్చితే లైక్, వీలైతే షేర్. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్ అండి.